నమస్తే అందరికి, ఎట్లున్నారు? అంత మంచిగున్నారా? ఇవాళ వీడియోలో మా మమ్మీ నాలుగు కేజీల చికెన్ని ఎంత సింపుల్ గా చేసిందో చూడండి. ముందుగా ఫైవ్ kgs ఉడికే గిన్నె తీసుకొని ఆన్ చేసుకొని స్టవ్ పైన పెట్టుకోవాలి. ఆయిల్ వేసి వేడైన తర్వాత మసాలాలు వేసుకొని వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఎంత ఫ్రై అయితే కర్రీ అంత టేస్ట్గా ఉంటుంది. ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత నాలుగు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా ఫ్రై అయిన తర్వాత రెండు స్పూన్ల వరకు పసుపు వేసుకొని కలుపుకోవాలి. చికెన్ని రెండు సార్లు వాష్ చేసుకున్న తర్వాత మంచిగా కలుపుకోవాలి.
వేసుకొని
ఇప్పుడు చికెన్ పైన మూత పెట్టుకొని ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. చికెన్లో ఎసరు వచ్చిన తర్వాత నాలుగు కేజీల చికెన్కి ఎనిమిది గంటల కారం, రుచికి తగినంత ఉప్పు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక్క కప్పు వరకు పెరుగును చిలికి వేసుకోవాలి. టేస్ట్ చాలా బాగుంటుంది. మనకు సూప్ కావాలి అంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. చికెన్ మొత్తం ఉడికిన తర్వాత ధనియాల పొడి, ఒక స్పూన్ జీలకర్ర పొడి, ఒక స్పూన్ గరం మసాలా, మూడు స్పూన్ల చికెన్ మసాలా వేసుకొని ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి.
రెండు స్పూన్ల
నా ఛానల్లో మొదటిసారి చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇలా చేయడం వలన నేను వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది.
చికెన్ దించేటప్పుడు మీరు వేసుకుంటే ఎంతో టేస్టీ అయిన chicken curry ready. Thanks for watching. Bye. అందరికి వెళ్ళేస్తా.